మన king Nagarjuna Kubera cinema box office దగ్గర ప్రాఫిట్స్ లో రన్ అవుతోంది. మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఆల్మోస్ట్ చాలా కాలం తర్వాత మన తెలుగు సినిమా బ్రేక్ ఈవెన్ మార్క్ ని దాటేసి ప్రాఫిట్స్ లోకి ఎంటర్ అవ్వటం మన తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఇది మాత్రం ఒక మంచి శుభవార్తనే చెప్పాలి. మన king Nagarjuna box office power వల్ల అక్కినేని అభిమానులు మన Nagarjuna బాక్స్ ఆఫీస్ స్టామినా ఏంటో మరోసారి చూపించారు. తమిళ్లో ఫ్లాప్ అయినప్పటికీ కూడా kubera సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చిన ప్రాఫిట్స్ తో ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర ఓవరాల్ గా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని ప్రాఫిట్స్ లో రన్ అవుతోంది. ఇంకా ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా ఇప్పటికే 2.5 మిలియన్ మార్క్ ని దాటేసిన ఈ సినిమాకి అక్కడ కూడా మండే రోజు వర్కింగ్ డే అయినప్పటికీ డీసెంట్ గా మంచి కలెక్షన్లు అయితే వచ్చాయి. ఇంకా మన టూ స్టేట్స్ లో ఈ సినిమాకి 90 లక్షల నుంచి కోటి రూపాయల రేంజ్ లో మండే రోజు గ్రాస్ నెంబర్స్ రావడంతో నెక్స్ట్ వీకెండ్ కి కూడా ఈ సినిమా కలెక్షన్లు స్ట్రాంగ్ గా ఉండే అవకాశం ఉందని మన తెలుగు సినిమా వర్గాలు సైతం భారీ అంచనాలు అయితే వేస్తున్నాయి. సేమ్ kubera సినిమాలనే మన కింగ్ Nagarjuna నెక్స్ట్ కూలీ సినిమాతో రాబోతున్నారు. క్లాస్ మూవీ ఇంకా క్లాస్ క్యారెక్టర్ తోనే బాక్స్ ఆఫీస్ దగ్గర 100 కోట్ల రికార్డ్స్ ని బ్రేక్ చేసిన మన Nagarjuna నెక్స్ట్ బాక్స్ ఆఫీస్ దగ్గర కూలీ సినిమాలో మాస్ అవతార్ లో కనిపించబోతున్నారు. ఇంకా kubera సినిమా కలెక్షన్ల విషయానికి వస్తే బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 67.16, తమిళ్లో 19.82, కర్ణాటకలో 12.36, కేరళ బాక్స్ ఆఫీస్ దగ్గర 1.25, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2.86, ఇంకా ఓవర్సీస్ లో 32 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ సినిమా ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు 69 కోట్ల షేర్ ని 138 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించి ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని సంచలన రికార్డులు నమోదు చేసింది. ఇంకా నెక్స్ట్ వీకెండ్ కి బాక్స్ ఆఫీస్ దగ్గర kubera సినిమాకి ఎన్ని కలెక్షన్లు రాబోతున్నాయని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.